సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మూడు వందల డెబ్బై నాలుగవ జయంతి సందర్భంగా ఖమ్మం పట్టణంలో బహుజన లెఫ్ట్ ఫ్రంట్ ఆధ్వర్యంలో ఆ సదస్సును కులగణన, బీసీల రిజర్వేషన్, భూ సమస్యపై సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఇది ప్రత్యేకంగా ఖమ్మం వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వం అల్టిమేట్ చేస్తున్నాం. ఇలా బీసీల రిజర్వేషన్ అని చెబుతూ కులగణన చేస్తామని, మీ రాజకీయ వాటా ఇస్తామని ఆ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి రాహుల్ గాంధీ స్వయంగా మాట్లాడి బీసీల ఓట్లతోటి ఈరోజు ఆ ఎన్నికల్లో ఆ స్థాయిలో గెలిచారు. రాష్ట్ర తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం రావడం కూడా జరిగింది. కానీ నిన్న పొంగులేటి శ్రీనివాసరావు మంత్రి గారు మాట్లాడుతూ మేము కులగణన నిర్వహించే స్థానిక సంస్థలకు ఎన్ని ఎన్నికలకు వెళ్తామని ప్రెస్ మీట్ పెట్టి ప్రకటించారు. కానీ ఈరోజు దాటేస్తూ ఇలా మళ్ళీ స్థానిక సంస్థలు నిర్వహించేట్టుగా షెడ్యూల్ విడుదల చేస్తున్నారు. బీసీలంగా మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తున్నాం. మీరు కనుక అట్లా కనుక సార్వత్రిక ఎన్నికలు కనుక మీరు ఎలా ఎలా వెళితే మాత్రం పెద్ద ఉద్యమ రూపాన్ని చూడాల్సి ఉంది. ఖమ్మం వేదికగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా దాన్ని ఆందోళన చేస్తాం. మా వాటా ఏదో మాకు తేల్చాలి, మా లెక్క ఏదో మాకు తెలిసిన తర్వాతనే మీరు స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ కోసం ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. రానున్న కాలంలో మా వాటా మాకు తెలుస్తున్నాం. రాజకీయ వాటా అన్ని సమస్యలపైన బీసీలు ఐక్యమై బహుజన ఉద్యమాన్ని, బహుజన రాజ్యాన్ని సాధించే దిశగా ఈ సదస్సు జరుగుతుందని చెబుతూ సెలవు మిత్రులారా.
బహుజన లెఫ్ట్ ఫ్రంట్ తరపున ఈరోజు ఖమ్మం నగరంలో కుల జనగణన, బహుజనులకు రాజ్యాధికారము, భూముల పంపకాలు అనే అంశానిపైన ఇక్కడ సదస్సు జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పటికే దేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీ కుల జనగణనకు అంగీకరించింది. రాహుల్ గాంధీ నిరంతరంగా కులగణ జనగణన జరగాలని మాట్లాడుతున్నారు. కానీ బీజేపీ పార్టీ ఇప్పటి వరకు అటువంటి స్టాండ్ తీసుకోలేదు. దానివల్ల దేశంలో జనాభా లెక్కలు తీసి అన్ని కులాల లెక్కలు, కుల జనగణన అంటే కేవలం బీసీలై వీలై వాళ్ళే ఉండయి, మొత్తము కులాల లెక్కలు తీయాల్సి ఉంటుంది. ఆ లెక్కలు తీయాల్సిన అవసరాన్ని బీజేపీ కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. లేకపోతే దేశంలో దీని చుట్టూ పెద్ద ఎత్తున ఉద్యమాలు ఇప్పటికే మొదలైనవి. రెండోది, మొన్న ఇచ్చిన సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏదైతుందో, సుప్రీంకోర్టు జడ్జిమెంటు కేవలము ఎస్సీల రిజర్వేషను విభజన జడ్జిమెంట్ కాదు, అది మొత్తము కులాలకు అవి బీసీ కులాలలో కానీ, ఎస్సీ కులాలలో కానీ, ఆదివాసులలో కానీ ఏ కులానికైతే అన్యాయం జరుగుతుందని అనుకుంటారో ఆ కులానికి తమ జనాభా లెక్కల ప్రకారము వాటా ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నది అనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ స్పష్టంగా చెప్తున్నది. ఈ జడ్జిమెంట్ను అమలు చేయాలంటే కులాల లెక్కలు ఖచ్చితంగా తీయాలి. కులాల లెక్కలు తీయకుండా ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మాలా మాదిగ సమస్య చాలా కాలంగా కొట్లాట్లో ఉంది. అట్లాగే లంబాడీలు, కోయలు, గోండుల రిజర్వేషన్ పంపకం సమస్య కూడా చాలా కాలంగా ఉన్నది. ఈ సమస్య పరిష్కారం కావాలంటే మాలల లెక్కలు, మాదిగల లెక్కలు జనాభా తీసిన లెక్కలు తీస్తే తప్ప ఖచ్చితంగా బయటికి రావు.